హలో అండి, నమస్తే. నేను సూర్యకుమారిని. ఈ కరివేపాకు చూస్తున్నారా? ఆర్గానిక్ లో మనం పండించుకున్న పంటలు ఇది ఒకటండి. కానీ ఈ మొక్కను నేను వేయలేదు, దానికి అదే మడుల్లో వచ్చిన కరివేపాకు మొక్క అండి. ఇది ఇలా వదిలేస్తే పెద్ద వృక్షాల కింద అయిపోతాయి, మడులు కదా. అందులోని ఈ మధ్యలో నేను మొన్న మాగిన పశువుల ఎరువు వేసాను, అంతా మీకు చూపించాను కదా. అప్పుడు నేను ఆ మొక్క కొట్టేసానండి. చిన్న చిన్నవే అనుకున్నాను, బాగా బలంగా పెరిగిపోయినాయి. పెరిగిపోయిన ఆ మొక్కల యొక్క ఆకులు కరివేపాకు, అది స్వచ్ఛమైన ఆర్గానిక్లో మనకు వచ్చినటువంటి ఆ కరివేపాకును అలాగ వేస్ట్గా పడేయడం ఇష్టం లేక ఎవరికైనా పంపించాలన్నా కూడా నాకు పట్టుకెళ్ళి ఇచ్చేవాళ్ళు లేరు. ఇంకందుకు నేను ఏం చేశానంటే దాన్ని కరివేపాకు పౌడర్ చేసేసుకున్నాను. అది ఒక్కసారి మీకు చూపిస్తాను. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు ఎవరైనా కరివేపాకు కరివేపాకు పౌడర్ ఎలా చేసుకోవాలో వాళ్ళకి ఐడియా ఉంటుందని నేను ఎలాగో చేస్తున్నాను కాబట్టి చూపిస్తున్నానండి. చిన్న వీడియో ఇది, చివరి వరకు చూడండి, మీకు కరివేపాకు పౌడర్ ఎలా చేసుకోవాలని తెలుస్తుంది. దీన్ని ఏం చేశానంటే ముందు నేను శుభ్రంగా కడిగేసాను. కడిగేసి నీడలో ఆరబెట్టానండి. చెమ్మంతా పోయేలాగా ఫ్యాన్ కింద ఆరబెట్టేసాను. కింద మనకు క్లాత్ వేసేసుకుని డైనింగ్ టేబుల్ మీద ఈ కరివేపాకు వేసేసి, జస్ట్ ఫ్యాన్ కూడా ఫుల్లో పెట్టకూడదు, అందుకని కొంచెం అలాగా పెట్టి ఆరిపోయిన తర్వాత ఇదిగోండి నూనె వేసి కరివేపాకు వేస్తున్నాను. మీకు ఉజ్జాయింపుని చెప్పడం కోసం, కొలతలు చెప్పడం కోసం నేను దీన్ని మూడు గుప్పుల కింద నేను తీసుకున్నానండి. కరివేపాకుని గుప్పిళ్ళతో తీసుకుంటే మీకు ఎంత శనగపప్పు, ఎంత మనం ఇందులో ఇంగ్రీడియంట్స్ వేస్తామనేది మీకు ఐడియా ఉంటుందని నేను ఫుల్ ఆఫ్ హ్యాండ్స్ తోటి నేను తీసుకుని కరివేపాకుని మూడు గుప్పుల కింద తీసుకుని ఇవన్నీ ఇలా వేసి వేయించేసాను. చెమ్మ అనేది ఎక్కడ లేకుండా మనం సిమ్లో పెట్టుకోవాలి పొయ్యిని. చక్కగా అలా వేయించేసుకుని నెమ్మదిగా చేసే పని ఇది. కొంచెం ఆకు గరగరలాడుతున్నట్టుగా వేగిపోవాలి. అప్పుడు అలా వేగనిచ్చేసి నేను పక్కకు పెట్టేసి చింతపండు ఒక వంద గ్రాములు తీసుకున్నానండి, అంతేనండి. పప్పు దినుసులు వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ కరివేపాకుని నేను వేరే ప్లేట్లో తీసేస్తున్నాను, వేగిపోయింది. ఇది తీసేసి ఇప్పుడు దీనిలోని మినప్పప్పు వేసి శనగపప్పు వేసి నేను ఇంకొకటి ఇంగ్రీడియంట్ యాడ్ చేసింది ఏంటంటే నువ్వులు కూడా వేసానండి. నువ్వుపప్పు కూడా వేసాను. చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు ఇదిగోండి కొంచెం ఆయిల్ వేసుకుని ఇందులోనే నేను మూడు గుప్పులు తీసుకున్నాను కదా, ఒక రెండు స్పూన్లు టేబుల్ స్పూన్ తోటి రెండు స్పూన్లు శనగపప్పు వేసాను. అది చూడండి, కొంచెం వేగనిచ్చి ఆ శనగపప్పు, ఆ తర్వాత రెండు స్పూన్లు మినప్పప్పు వేసుకున్నాను నేను. అది చూడండి, రెండు స్పూన్లు మినప్పప్పు. ఈ రెండు కూడా కొంచెం వేగిన తర్వాత ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసాను. ఇంచుమించుగా పది పదిహేను ఉంటాయండి ఎండుమిరపకాయలు వేసాను. ఈ ఇవి కూడా కొంచెం వేగనిచ్చేసిన తర్వాత ఇదిగోండి నువ్వుపప్పు కూడా మనం రెండు స్పూన్లు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. అవి వేగిపోయిన తర్వాత జస్ట్ ఒక హా ఒక స్పూన్కి జీలకర్ర పౌడర్ కూడా వేసేసి వేయించేసి చల్లారనిచ్చి వేగిపోయిన తర్వాత తీసి మనం ప్లేట్లో పెట్టుకోవాలి. అవి చల్లారిపోయిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. ఇందులో మనము ఇంకా యాడ్ చేయవలసింది ఏంటంటే వెల్లుల్లిపాయలండి. వెల్లుల్లిపాయలని నేను వేరేగా మిక్సీ జార్లో మిక్సీలో వేసేసి పక్కన పెట్టుంచి అప్పుడు ఈ ఇందాక కరివేపాకు వేయించాం కదా, ఇప్పుడు కరివేపాకు ఫస్ట్ కరివేపాకు పౌడర్ చేసి ఒక పక్కకు తీసేసుకుని వెల్లుల్లిపాయ వేసి ఒక పక్కకు తీసేసి అప్పుడు పప్పు దినుసులు వేస్తాను. ఇదిగో చూడండి, కరివేపాకుని ఫస్ట్ మిక్సీ వేస్తున్నాను. అది మిక్సీ వేసి మెత్తగా అయిపోయిన తర్వాత తీసేసి మరలా అందులో వెల్లుల్లి వేస్తాను. కరివేపాకు వాడడం చాలా మంచిదండి. మనకి చక్కగా జుట్టు బాగా పెరుగుతుంది అంటారు, నల్లగా ఒత్తుగా పెరుగుతుంది. కంటికి కూడా చాలా మంచిదండి కరివేపాకు. కాబట్టి చీప్గా దొరుకుతుంది, చక్కగా మంచి విటమిన్ అంటే విటమిన్ ఏ ఉంటుందని అంటారు. కాబట్టి తప్పనిసరిగా ట్రై చేయండి మీరు కూడా. చూసారా ఎలా నలిగిపోయిందని. ఆకు మంచిగా వేగిపోతే కరివేపాకు నలగడము నలగకపోవడం అనేది భయం ఉండదు. మాడిపోకూడదు ఆకు, పచ్చి లేకుండా గరగర సౌండ్ వచ్చేటట్లుగా మనం వేయించుకోవాలి కరివేపాకుని. ఇప్పుడు దీంట్లో నేను వెల్లుల్లి రేకలు వేసి ఒక రెండు తిప్పులు తిప్పుతున్నాను. మెత్తగా కూడా వెల్లుల్లిపాయ చేయొద్దు, కొంచెం అగో కచ్చా పచ్చా కింద మనము వెల్లుల్లి రేకల్ని అలాగా మిక్సీ వేసేసి అది కూడా ఈ కరివేపాకు దాంట్లో వేసేసి ఉంచుతున్నాను. ఆ తర్వాత మనం వేయించిన మినపప్పు, శనగపప్పు, చింతపండు అండి. చింతపండు కూడా నేను చింతపండు సమ్మర్లో ఎండబెడుతుంటాను అనమాట. ఉడకబెట్టేసి ఎండబెట్టేస్తాను ఆ ముక్కలు అనమాట ఇవి. చింతపండు కూడా వేసి కొంచెం తిప్పి తిప్పేసి దాంట్లో ఇదిగోండి చింతపండు తీసేసాను. దాంట్లో మిరపకాయలు ఇవన్నీ వేసి మెత్తగా మనం మిక్సీ పట్టేసుకుంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
చూసారా ఇది ఎలా నలిగిపోయిందని. ఇప్పుడు మొత్తం అన్నీ ఇప్పుడు ఈ చింతపండు, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసి, అంటే నేను ఆల్రెడీ మిక్సీ చేసి ఉంచాను చూసారా, అది వెల్లుల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసి తిప్పి తిప్పేస్తే కారపొడి తయారైపోతుందండి. చాలా ఈజీ, చాలా మంచిది కరివేపాకు పౌడరు. ఫస్ట్ ముద్దలో కొంచెం వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఒక రెండు ముద్దలు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అసలు మొత్తం అన్నం అంతా దీంతో తినాలనిపిస్తుంది, అంత బాగుంది. ఇది చూసారా, నేను మొత్తం మీకు ఇందాక చూపించిన కరివేపాకు మొత్తం అంతా కూడా కలిపి చేసేసింది. ఇది బాటిల్ నిండా నిండిపోయింది. ఇంకా వేరే చిన్న బాటిల్లో తీసాను. ఇదండి కరివేపాకు పౌడర్ చేసుకు చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధులైన తండ్రి, పరలోకమందున్న ప్రభా, మీరు మాకు ఇచ్చినటువంటి టెర్రస్ గార్డెన్ కొరకు వందనాలు. ఇదిగో ఈరోజు తండ్రి కరివేపాకుని గార్డెన్లో పండించుకుని అది చక్కగా ఇలా పౌడర్ చేసుకోవడానికి సహాయం చేసినందుకు వందనాలు. మా గార్డెన్ దీవించండి. అలాగే మా ఎవరెవరైతే ప్రభా మరి గార్డెన్ని పెం పెంచుకోవాలని ఆశపడుతున్నారో, కొత్తగా ట్రై చేస్తున్నారో వాళ్ళందరికీ సహాయం దయచేయండి. నైనా మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరిపైన నీ దయగల హస్తం ఉంచండి, ఆశీర్వదించండి. అనారోగ్యంతో అన్ని ముట్టండి, స్వస్థపరచండి. ఎవరెవరు ఏ అవసరతలో ఉన్నారో వారి అవసరతను తీర్చండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని ప్రభా ప్రపంచంలో శాంతి, నెమ్మది, సమాధానం దయచేయమని, మా ప్రార్థన మీరు అంగీకరించమని, మా కుటుంబాలను ఆశీర్వదించమని, మా బిడ్డలను ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూసారా పొడి పొడిలాడితే ఎంత బాగుందని కరివేపాకు కారం కారంగా చాలా బాగుందండి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ పాలు మీరు కావాలంటే మిరపకాయలు ఇంకా కారం కావాలంటే ఇంకో నాలుగు మిరపకాయలు పెంచుకోవచ్చు, వద్దనుకుంటే తగ్గించుకోవచ్చు. ఇదండి కరివేపాకు పౌడర్ చేసుకుంది. ఈ చిన్న బాటిల్లో నేను డైలీ యూస్ కోసం తీసుకున్నాను. ఆ పెద్ద బాటిల్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. బయట కూడా ఉంచుకోవచ్చు, కానీ నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఓకే అండి, thanks for watching. Bye.